ఇంతకుముందు కొంచెం ఆలస్యంగా వస్తుంది. మూడు వేలు ఇస్తాను, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తాను. అవును.
లేదు, మీరు సంతోషంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెంచినాడు టకా అని. అప్పుడు ఇంతకుముందు పెంచుకుంటా పోయినారు కదా, లేకుండా టకాని ఒకటేసారి పెంచి
కోసం వచ్చిన మీకోసం వచ్చిన ఆడంటే ఎమ్మెల్యే వస్తా అంటే వచ్చిన.
సంతోషం సంతోషం, ఇబ్బంది ఏం లేదు. ఇంటికాడికే తెచ్చిస్తాను.
ఇంటికాడికి వస్తారు.
మూడు వేల నుంచి నాలుగు వేలు ఒకటేసారి పెంచినాడు. చెప్పినట్టు మీకు ఎలక్షన్ల ముందు ఎట్లా చెప్పినాడో ఒకటో తేదీ నుంచి వస్తుందా నీకు? ఫస్ట్ అప్పుడు పదివేలు వచ్చిందా నీకు? మూడు నెలలది వచ్చిందా?
వచ్చింది.
ఏడు వేలు, సరే ఏడు వేలు వచ్చింది అప్పుడు ఫస్ట్ వచ్చింది కదా. లేట్ చేస్తున్నారేమన్నా? ఒకటో తేదీ ఖచ్చితంగా వస్తుందా? ఇంటికాడికే తెచ్చిస్తున్నారు, నేను అడిగిన రమ్మన్నారా? ఇంటికాడికే. సంతోషమేనా? పెన్షన్లు పంపించే పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరిది కూడా కరెక్ట్గా వస్తుందా లేదా అని కనుక్కోవడం కోసం, ఎంక్వైరీ చేయడం కోసం వచ్చాం. ప్రతి చోట కూడా టైంకి, అంటే ఈ రోజు ఇంకా మేము వస్తున్నాం కానీ ఇంకొంచెంసేపు ఆగినారంట, కానీ మామూలుగా అయితే పొద్దున పది లోపల పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పూర్తి అవుతుంది కరెక్ట్గా టైంకి. ఒకవేళ ఒకటో తేదీ సెలవు వస్తుందంటే ముప్పై తేదీ కానీ ముప్పై ఒకటో తేదీ కానీ దాని ముందు రోజు ఎప్పుడు వర్కింగ్ డే అయితే ఆ ముందు రోజే వచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని కార్యక్రమాలు ఖచ్చితంగా జరుగుతున్నాయి. వీళ్ళందరూ వీళ్ళ ముఖాల్లో సంతోషం చూడడం కోసం వస్తాను. ఆ సంతోషాలు చూసినంత కొద్దీ మాకు ఆనందంగా ఉంటుందని చెప్పి వస్తాం.